ప్రతి ఏటా సామాజిక సేవల ద్వారా ప్రజల మన్నన పొందుతున్న గాజువాకలోని ఏపీ వెల్డింగ్ ఇనిస్టిట్యూట్ అసోసియేషన్ ఈసారి భారీ ఎత్తున మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు 160 యూనిట్ల రక్తాన్ని సేకరించింది. అసోసియేషన్ అధ్యక్షుడు చట్టి బాబు పర్యవేక్షణలో వందే భారత్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది రక్తాన్ని సేకరించారు. ఈ సందర్భంగా చట్టి బాబు మాట్లాడుతూ అసోసియేషన్ వార్షిక సేవలతో పాటు తన పుట్టినరోజు కలిసి రావడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. గత 20 ఏళ్లుగా అనేక సేవలు అందించామని చెప్పారు. రక్తదాన శిబిరాలు నిర్వహించడంలో తాము ముందుంటున్నామని తెలిపారు. పుట్టినరోజు, షష్టిపూర్తి వేడుకలకు ఇది వేదిక అయి జరుపుకుతున్నామని అన్నారు.
ఓనర్స్ అందరూ కూడా దీన్ని పూర్తి సహాయ సహకారాలు అందించారండి. ముందుగా వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నన్ను ఈ స్థాయి తీసుకొచ్చినటువంటి మా తల్లిదండ్రులకి, నాకు విద్య నేర్పించిన గురువులకి, అదేవిధంగా నాకు విదేశాలు వెళ్ళే పంపించే మార్గం చూపించినటువంటి గురువర్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి సేవా కార్యక్రమం చేసే అదృష్టం నాకు కల్పించినందుకు మీ అందరూ నాకు అందరూ కోఆపరేట్ చేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇన్స్టిట్యూట్ ఓనర్ కూడా వచ్చి, అదేవిధంగా నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు, నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున అందరికి కూడా అసలు పాదాభివందనం చేస్తున్నానండి. నా జన్మలో ఇది ఒక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. నేను 2001లో ఇన్స్టిట్యూట్ పెట్టిన తర్వాత 2003 నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ప్రతి ఇయర్ కూడా ఏదో సందర్భంలో నాకు తెలిసి ఇది 20వ రక్తదాన శిబిరం అండి. ప్రతి ఏటా కూడా పెడతాం కాబట్టి ఇది నాది 60వ పుట్టినరోజు, సేమ్ టైము 40 వసంతాలు పూర్తి చేసుకున్న <clears throat> దాంపత్య జీవితం అది. అదేవిధంగా ఇది 20వ బ్లడ్ బ్యాంక్.